ఈరోజు విజయవాడలో మన నడిబొడ్డున లాయర్లు, ఈరోజు గవర్నమెంట్లో ఏదన్నా వ్యవస్థ బతికుంది అంటే అది నిజంగా లాయర్ వ్యవస్థే. మిగతా రెవెన్యూ, పోలీసు, ఇంకా మిగతా ఏది తీసుకున్నా ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది. ఈ వ్యవస్థలన్నింటినీ ఎంతో కొంత గాడిలో పెడుతున్నటువంటి ఈ లాయర్లకి, ఈ జడ్జిలకి, ఈ జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా ఈరోజు మేము భారత చైతన్య యువజన పార్టీ తరఫున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. మీ కష్టం ఊరికే పోదు. మీ కష్టానికి తోడుగా మా భారత చైతన్య యువజన పార్టీ తోడుగా ఉంటుంది. ఇకపోతే సబ్జెక్టులకు వస్తాం. ఇప్పుడు 2 సంవత్సరాలు మనం గాన ఒక ఇల్లు, స్థలమో, పొలం ఆడ కొనుక్కొని అమెరికాకో లేదా లండన్కో పోయి తిరిగి వస్తే మన ఇల్లు ఆడ ఉండదు. మన సైట్కి మనకు హక్కు ఉండదు. ఏ మధ్యలో పక్కింటోడు కానీ ఏదైనా పెట్టాడంటే అయిపోతుంది. ఈ పిచ్చిరెడ్డి తీసుకునే నిర్ణయాలు వింత వింతగా, పిచ్చి పిచ్చిగా, తిక్క తిక్కగా చేసే ఈ విచిత్రమైన నిర్ణయాలు ఎలా ఉన్నాయంటే, ఓటర్ లిస్టులో భార్య పక్కన భర్త పేరు మార్చేస్తారు, భర్త పక్కన భార్య పేరు మార్చేస్తారు. వాళ్ళంటే సాయంత్రం ఇంటికి ఎవరో ఒకరు వాళ్ళ ఇంటికి ఆడు వీళ్ళ ఇంటికి వెళ్ళి పోతారు కాబట్టి సరిపోతుంది. పొలం ఎవడికి చెప్పుకుంటుందండి? నాకు అర్థం కాదు. పొలం ఎవడికన్నా చెప్పుకుంటుందా? ఏమీ లేదు. ఈ పిచ్చిరెడ్డి చేసే ఈ నిర్ణయాల్ని ఈ లాయర్లు నిజంగా కూడా మామూలుగా సుప్రీంకోర్టు నుంచి ఈరోజు మామూలు జిల్లా జ్యుడిషియల్ కోర్టు, ఇక్కడ మన జిల్లా కోర్టుల వరకు కూడా వ్యవస్థలు ఈ ప్రజల్ని ఎంతో కొంత కాపాడుతున్నారంటే నిజంగా ఈ లాయర్లకే ఎంత చెప్పినా తక్కువే, ఎంత పొగిడినా తక్కువే. కాకపోతే ఈ నా పొలం నాకు హక్కు లేదు. ఆ 2 సంవత్సరాలు నేను నా కొడుకు దగ్గరకో లేదా నా కూతురు దగ్గరకో పోయి నేను తిరిగి వస్తే దాంట్లో ఎవడన్నా దాంట్లో ఇల్లు కట్టేస్తే కూడా వాడిదే, ఇంకా నేను ఇంకా ఫైట్ చేసుకోవాలా. అది కూడా లాయర్ దగ్గరకు వచ్చేసేదానికి ఇలా రెవెన్యూ డిపార్ట్మెంట్కి పోయి దానికి ఒక కన్సల్టెంట్ ఒక ఆఫీసర్ ఉంటాడు, ఆయన చేస్తాడు. ఇది ఎంతవరకు? ఇదొక్కటే కాదు అయ్యగారు అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయాలు ఇదొక్కటే అనుకుంటారా? Boom boom dam dam bomb bomb ఏం మందులో అవి, ఆ పేర్లు ఏంటో, అసలు ఏ నిర్ణయం అండి? ఈ మందు విషయం అటు పక్కన పెడితే అదేంది దిశ చట్టం అన్నారు. ఒక్క కేసు ఫైల్ అయ్యి ఒక్కరికన్నా శిక్ష పడిందా? మీ లాయర్లుగా మీరైనా చెప్పండి. పోనీ ఆ శిక్ష ఆ పోలీస్ స్టేషన్ చెప్పుంటారు కదా, వాళ్ళు ఎవరైనా చెప్పారా? మనం అందరం పబ్లిక్ రోజు పేపర్ చూస్తాం, అన్నీ చూస్తుంటాం, అన్నీ తెలుసు మనకి. కానీ దిశ చట్టం అదో చట్టం, ఒక బటన్ నొక్కుతాడు, ఆడ 5 మందికే వస్తుంది, 100% ఇచ్చానంటాడు. 100% ఎవడికి వచ్చిందండి? మళ్ళీ ఒకవేళ ఈసారేమో డబ్బులు వస్తుంది, రెండోసారి నాకు 4 కార్లు ఉన్నాయి అంటాడు, ఒక్క కారు కూడా ఉండదు, 4 కార్లు ఉన్నాయి అందుకని నీకు లేదంటాడు. కరెంటు బిల్లు నీ పేరుతో ఎవడో నేను ఎవడో ఒక 10 నా జీతం 10,000 అనుకోండి, నేను లాయర్ గారి దగ్గర కారు డాక్టర్ దగ్గర పనిచేస్తున్నాను అనుకోండి సపోజ్, ఆయన దగ్గర పనిచేయనప్పుడు ఆ కరెంటు బిల్లు కట్టడానికి వెళ్తే ఆయనకు 30,000 కరెంటు బిల్లు వస్తుంది నెలకి. నేను పోయి కట్టినప్పుడు ఫోన్ నెంబర్ అడుగుతాడు, నేను ఎత్తి నా ఫోన్ నెంబర్ ఇచ్చానంటే ఏమవుతుంది తెలుసా?
ఆ ఫోన్ నెంబర్కి నాకు మెసేజ్ వస్తుంది, ఈ ఇంటికి 30,000 కట్టింది నువ్వే, నీ ఇంటికి ఇంత వచ్చినందువల్ల నీకు నీ కూతురికి వసతి దీవెనైనా కట్టు, లేదంటే విద్యా దీవెనైనా కట్టు, ఈ విధంగా ప్రతి దాంట్లో ఫట్టు ఫట్టు ఫట్టు, ఇదే కట్టు. ఇది పిచ్చి పిచ్చి నిర్ణయాలు. ఈ పిచ్చిరెడ్డికి ఎప్పుడో అసలు మనం అందరూ ఈ పిచ్చిరెడ్డిని ఇంతటితో ఆపుతామా, కంటిన్యూ చేస్తామా? మళ్ళీ ఇప్పుడు కొత్తగా చూడండి, హోర్డింగ్లు అన్నీ పెడుతున్నారు, సిద్ధం సిద్ధం సిద్ధం, సిద్ధం సిద్ధం. సరే, ఇంకా మనం అవన్నీ పోయాయి, కొంచెం ఎక్కువ అయిపోతా ఉన్నదంటే నీడివి అందరూ చాలామంది మాట్లాడాలి కాబట్టి ఈ లాయర్ టైటిలింగ్ అనేది మాత్రం ఇదే ఈ చట్టాల్లో ఇంకా మీకు ఇంతకుముందు చెప్పాం, నా పొలం నాది కాదు, నేను 2 సంవత్సరాలు హైదరాబాద్ పోయి వచ్చానంటే ఇక్కడికి వస్తే ఇంక లేదు. ఇవన్నీ మీరు కాపాడుతున్నారు, ఇప్పుడు రెవెన్యూ వాడు ఎట్టాగో కాపాడు. సరే, నేను లేట్ చేసినందుకు తొందరగా మిగతా వాళ్ళు కూడా మాట్లాడాలి కాబట్టి.